Welcome back to the power play. Break ముందు అనుకున్నట్టుగా డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం పోలింగు ఎనభై ఒకటి నుంచి ఎనభై రెండు శాతం వరకు చేరుతుందని ఎలక్షన్ కమిషన్ అంచనా వేస్తోంది. అది ఎనభై మూడు శాతం వరకు కూడా చేరిన ఆశ్చర్యపోక్కర్లేదు. ఫైనల్ నెంబర్ ఇంకా మనకి రాలేదు. సో ఎవరి వైపు ఈ పెరిగిన నెంబరు ఉంది అనేది మాట్లాడుకునే ముందు ఇవాళ ఉదయం జరిగిన దాని గురించి మోహన్ రెడ్డి గారు, మీరు చాలా ఎన్నికలు చూశారు, పార్టిసిపేట్ చేశారు. ఎందుకని ఇప్పుడు గెలుపుకు సంబంధించి ఇటు ఇరుపక్షాలు కూడా ధీమాగా ఉన్నాయి, మీరు ధీమాగా ఉన్నారు, అలాగే కూటమికి సంబంధించిన నాయకులు కూడా ధీమాగా ఉంటే మరి ఎవరు అసహనంతో ఉన్నారు? Let us discuss this and తర్వాత ఈ నెంబర్లు ఈ అంశాల్లోకి వెళ్దాం. మోహన్ రెడ్డి గారు.
అంటే ఇక్కడ మేజర్ ఇక్కడ మేజర్గా ఈ దాడులు ఇది అనేది రెండు మూడు కాన్స్టిట్యున్సీలలో జరుగుతున్నాయి తప్ప టోటల్గా స్టేట్ అంతా జరగడం లేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, కొద్దిగా ఫ్రాక్షన్ ఇది ఉండే పరిస్థితులు కావచ్చు జరుగుతున్నాయి తప్ప టోటల్ ఎంటైర్ స్టేట్ స్టేట్ అంతా జరుగుతూ ఉంటే దాని మీద ఒక విశ్లేషణ అవసరం ఉంటుంది. మీరు అన్నట్లు ఇది ఎవరి గెలుపోటముల మీద నమ్మకం లేక చేస్తున్నారు అనేది వస్తుంది. ఇది అక్కడ లోకల్ సిచ్యువేషన్ బట్టి జరుగుతున్నటువంటి దాడు దాడులు.
అంటే మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ స్ట్రాంగ్ రూమ్ పరిశీలనకి వెళ్ళిన పులివర్తి నానిపై దాడి కానివ్వండి, లేదా నిన్న వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ కారుపై దాడి, పిన్నెల్లి అనుచరులు ఇవాళ దాడి, పల్నాడు జిల్లాలో వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోవడం, అలాగే పద్మావతి తిరుపతి యూనివర్సిటీ దగ్గర అక్కడ పరిస్థితి, కారంపూడి tdp ఆఫీస్పై దాడి, తాడిపత్రి tdp నేత సూర్యముని ఇంటిపై రాళ్ల దాడి.
తాడిపత్రి, మాచర్ల అది చెప్తున్నాను కదా, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలలో ఐదారు కాన్స్టిట్యున్సీలలో ఆ పరిస్థితి ఉంది. అంటే నిన్న ఎలక్షన్ టైంలో జరిగినటువంటి సిచ్యువేషన్ కావచ్చు. అంటే ఎలక్షన్ టైంలో గొడవ జరగకుండా ఉంటుంది, ఎవరైనా ఇన్సల్ట్ ఫీల్ అయినట్టు కానీ అప్పటికి వాళ్ళు దాడి చేసింటే రివెంజ్ తీర్చుకుంటే వాళ్ళు కానీ కార్యకర్తలు రెచ్చిపోయి చేస్తుంటారు తప్ప ఇదంతా స్టేట్ వైడ్ ఓవరాల్గా జరగడం లేదు. మీరు చెప్పిన పేర్లు కూడా ఐదారు చోట్ల జరిగినట్టే చెప్తున్నారు. ఆ తాడిపత్రి కావచ్చు, మాచర్ల కావచ్చు, ఇట్లాంటివన్నీ ఈ ఐదారు చోట్ల నిన్న జరిగినటువంటి కార్యకర్తలు అక్కడక్కడ నిన్న గొడవ పడిన వాళ్ళు ఈ రోజు వాళ్ళు ఏదన్నా ఎదురు పడినప్పుడు కానీ చేసుకోవచ్చు.
అవును రైట్. అంటే నా మోహన్ రెడ్డి గారు, నా నా పాయింట్ ఏంటంటే ఒకసారి అగ్రనాయకులు ఎవరైనా ఒకసారి పిలుపునిస్తే, ఆ telugudesam పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అయినా, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అయినా, లేకపోతే తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళైనా ఎవరో ఒకళ్ళు కాల్ఫర్ చేస్తే బాగుంటుందేమో నాకు అనిపించింది. ఎనీవే, ఇక డిస్కషన్లోకి వెళ్ళిపోదాం. రైట్, సత్యనారాయణ గారు నమస్తే. ఏంటి ఇవాళ ధీమా? ఇప్పటివరకు ఎగ్జిట్ పోల్కి సంబంధించి మనం ఏ నెంబర్లు మాట్లాడుకునే అవకాశం లేదు కాబట్టి నేను ఆ నెంబర్లే మాట్లాడట్లేదు. కానీ పర్సనల్గా మాట్లాడినప్పుడు, లేకపోతే జనసేన నాయకులు మీలాంటి వాళ్ళతోనో, వైసీపీ నాయకులతోనో, telugudesam పార్టీ నాయకులతో మాట్లాడితే ఎవ్వరూ కూడా తగ్గట్లేదు. అంటే ఎవరికి వాళ్ళు గెలుపు ధీమాలోనే ఉన్నారు. సో నాకు చెప్పండి, అంటే ప్రజలు సంక్షేమం బ్రహ్మాండంగా తీసుకున్నారు, బెనిఫిషరీ తీసుకున్నారు, ఆ కృతజ్ఞత చూపించడానికే మహిళలు ఇంత శాతం మంది మహిళలు వచ్చి భారీగా ఉదయం నుంచి క్యూల్లో నిలబడి ఎండైనా వానైనా ఏమైనా లెక్క చేయకుండా ఓటేశారు కాబట్టి అది మా నాయకుడికి వేశారు. ఇది ఇవాళ పొద్దున్నుంచి వైసీపీ నాయకులు అంబటి చెప్పినా బొత్స సత్యనారాయణ చెప్పినా మీ వ్యూ ఏంటి దీని మీద?
రిషి గారు కొద్ది రోజులు అలాగ ఎంజాయ్ చేయనియండి, ఎందుకంటే కాస్త ఈరోజు ఇది రిలాక్స్ టైం వాళ్ళకి. జూన్ నాలుగు వరకు కూడా వాళ్ళు అలా మాట్లాడవచ్చు, తప్పులేదు. బేసిక్ ఏమంటే ఉద్యోగస్తులు కానీ, కాకపోతే రైతులు కానీ, కౌలు రైతులు కానీ, నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వస్తున్న ఓట్లు వేయడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఎందుకు అంటే ఎందుకు అంత ఉత్సాహం చూపిస్తున్నారు అనేది మీకు అర్థమై ఉంటుంది. ఈ పాటి యువత అధికంగా ఉన్న ఈ రాష్ట్రంలో, అంటే మన దేశంలోనే యువత అధికంగా ఉన్నారు. అటువంటిది తొలి ఓటు వేసేవాళ్ళు అలాగే సెకండ్ ఓటు వేసేవాళ్ళు చూస్తే ఆ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు ఎవరితో ఉంటున్నారు అనేది మనం చూస్తే అర్థమవుతుంది. రెండోది ఏమంటే ఎమ్మెల్యేల మీద, అది కూడా ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి కరుడు కట్టిన ఎమ్మెల్యే, అంటే ఆయన ఆయన మీద కేసు పెట్టడానికి మూడు నియోజకవర్గాల్లో పోలీస్ స్టేషన్లో ఆయనకు ఫోన్ చేసి కనుక్కుంటారు కేసు కట్టొచ్చా వద్దా అని. ఒక స్టాబింగ్ కేసు ఉంటే, ఇన్సిడెంట్ ఉంటే, మొన్న పోల్ వాయిలెన్స్ జరిగితే నేను ఆ బడే కొండబాబు అన్న దళితుడిని ఒక శివనాగన్ అతను కత్తిపీట పొడి చేస్తే అది మేజర్ సర్జరీ అయ్యి క్రిటికల్ కండిషన్లో ఆయన ఉంటే ఆ పోలీసు నబీ అన్న అతను ఏం రాస్తారంటే చిన్న ఘాట్ అట, చిన్న ఘాటు అటువంటి రాసి అసలు ఆయనకి బెయిల్ కూడా అక్కర్లేదు, స్టేషన్ కూడా రాక్కర్లేకుండా ఆయన ఏకంగా ఎన్నికల విధుల్లోనే పెట్టారు ఎవరైతే కత్తితో పొడిచారో ఆయన.
ఓకే,
దీన్ని నేను ఎన్నికల అధికారికి తీసుకెళ్ళాను, కలెక్టర్ గారికి స్వయంగా నేను తీసుకెళ్ళి ఇచ్చాను.
yeah
అయితే ప్రాబ్లం ఏంటంటే యాక్షన్ తీసుకోలే. కానీ ఒక్కటి మాత్రం జరిగింది ఏంటంటే అటువంటి ఇన్సిడెంట్స్ ఇంకా జరగకుండా చూస్తానని చెప్పి సంజీవ్ పాటిల్ గారు నాకు హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రత్యేక ఎన్నికల అధికారి వచ్చిన అతను ఆయన ప్రత్యేక
yes. So so ఓవరాల్గా మీరు అనేది ఏంటంటే ఇటువంటి విధ్వంసాలు లేకపోతే అరాచకానికో స్వస్తి పలకడానికి ఈసారి అందరూ డిసైడ్ అయ్యి ఓటింగ్లో పాల్గొన్నారు అని మీరు అంటారు.
రిషి రిషి గారు బేసిక్గా రంగస్థలం సినిమాలాగా ఒకసారి తిరుగుబాటు ప్రజల్లో ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి ధైర్యం వచ్చినప్పుడు వస్తుందండి. ఆ ధైర్యం కల్పించింది పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమిని జతకట్టడంలో కానీ ఈ మొత్తం యాక్టివిటీలో Pawan Kalyan గారు is emerged as a source for
undoubtedly undoubtedly అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఈ మొత్తం వ్యవహారంలో man of the match, man of the series ఇవ్వాలంటే అది పవన్ కళ్యాణ్కే ఇవ్వాలి.
undoubted. Telugu అందు గురించి ఏంటంటే అబ్సల్యూట్గా అండి. అయితే ఇప్పుడు ఏమంటే మీరు చెప్పినట్టు మనం మాట్లాడుకోకూడదు కానీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడవచ్చు. నేనైతే నాకు విశాఖపట్నం నుంచి సౌత్ నుంచి వచ్చింది ఏంటంటే అక్షయ తృతీయ జరిగినట్టు అనిపిస్తుందండి. తెల్లవారుజామున ఎప్పుడు పోలింగ్ బూత్కి రాని వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా, గొప్పింటి ఆడవాళ్ళు కూడా వచ్చి లైన్లో నిలబడ్డారు, వర్షం పడిన లైన్లో నిలబడ్డారు. అంటే ఇది ఎయిటీ త్రీ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం నేను ఒక రా మన రాజకీయాల్లో యాభై ఐదు నుంచి మన రాష్ట్రం ఏర్పడిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇటువంటి జరిగిందండి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం అది. ఆ అది ఏ మార్పుకు సంకేతం అంటే ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ని రిస్టోర్ చేయడం అంటే తిరిగి పంపించడానికి, ఇంటికి పంపించడానికి పనికొస్తుంది. బేసిక్ ఏంటంటే ఆ తిరుగుబాటు అనేది తిరుగుబాటు అనేది సాధారణంగా ఈజీగా రాదండి.
అంటే నెహ్రూ గారు, yeah
ఆ తిరుగుబాటు అంత తిరుగుబాటు ఆ స్కేల్లో రావాలంటే ఒక వేవ్ లాగా ఎయిటీ త్రీలో వచ్చింది, మళ్ళీ అదే రిజల్ట్స్ చూడబోతున్నాం ఇక్కడ.
that is that is what I'm surprising Bolisetti గారు. అంటే అంత తిరుగుబాటు ఎందుకు వచ్చేసింది? మరి మే నేను పాదయాత్రలో ప్రతి సమస్యను నా దృష్టిలో నా బుర్రలో పెట్టుకుని ఐదున్నర నెలల్లోపు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించి తొంభై శాతానికి పైగా చేసి ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ని నేను అబ్జర్వేషన్లో పెట్టుకుని ఇవాళ ధైర్యంగా మిమ్మల్ని ఓటు అడుగుతున్నానన్న జగన్మోహన్ రెడ్డి మీద అంత తిరుగుబాటు ఎందుకు వచ్చింది జ్యోతుల నెహ్రూ గారు? నెహ్రూ గారు వినపడుతోందన్నమాట
బొలిశెట్టి సత్యనారాయణ గారికి, అలాగే మోహన్ రెడ్డి గారికి.
సార్, అంత తిరుగుబాటు ఎందుకు వచ్చేసింది? అలాగే అంత పండగలాగా పండగలాగా వాతావరణంలో ఓటింగ్ వచ్చి మీకే మీకే అనుకూలంగా పడిందన్న ధీమా మీకేంటి?